నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గర్షకుర్తి గ్రామంలో ఈరోజు గొర్రె కాపరుల సహకార సంఘం నూతన కార్యవర్గం ఎన్నుకోవడం జరిగినది. కరీంనగర్ సహకార సంఘం అధికారి శ్రీమతి కావ్య ఎన్నికలు నిర్వహించారు. ఈ యొక్క సంఘం పూర్తిగా ఏకగ్రీవంగా ఎన్నికైనది. అధ్యక్షునిగా పుల్లా కనకయ్య, ఉపాధ్యక్షుడిగా నాగం భూమయ్య, కార్యదర్శిగా పుల్లా కొమరయ్య, కార్యవర్గ సభ్యులుగా మాలిక్, మల్లేశం, నర్సవ్వ, కొమరవ్వలను ఎన్నుకున్నారు.
నా పేరు పుల్ల కనకయ్య. నేను ఈరోజు మా గొల్ల కుర్మ సహకార సంఘం, గొర్రె కాపర్ల సహకార సంఘం అధ్యక్షునిగా నూతనంగా ఎన్నుకున్నారు. నేను అధ్యక్షునిగా గెలవడం జరిగింది. మా కులానికి అందరికీ 10,000 శరణార్థి. వాళ్ళందరూ నా పైన అభిమానం ఉంచి నమ్మకంతో నన్ను అధ్యక్షునిగా గెలిపించారు. వాళ్ళందరికీ నేను శిరస్సు వంచి పాదవందనం చేస్తున్నా. గత మేము మా సహకార గొర్రె కాపర్ల సహకార సంఘం పెట్టుకొని గత అంటే 1993 అంటే ఇప్పటి వరకు 31 సంవత్సరాలు అవుతుంది. ఈ 31 సంవత్సరాలకు అడుగుడినాం. 30 సంవత్సరాలు అయిపోయి 31వ సంవత్సరాలకు అడుగుడినాం. ఇన్ని రోజుల నుంచి పల్లా మల్లిక్ అనే వ్యక్తి అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆయన ఆధ్వర్యంలో అంటే చొప్పదండి నియోజకవర్గం ప్రధాన కార్యదర్శి పల్లా మల్లిక్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నన్ను గర్షకుర్తి గ్రామంలో నన్ను అధ్యక్షుని ఎన్నుకోవడం జరిగింది. నాకు చాలా సంతోషకరం. ఇక నుండి మాకు గవర్నమెంట్ నుండి వచ్చే పథకాలు ఏవైనా కానీ మాకు ఖచ్చితంగా అందాలని మేము కోరుకుంటున్నాం. ప్రతిదీ మేము మా సభ్యులం, మా ఓటరు వచ్చేసి కురుమా గొల్ల, మేము ఓటరు వచ్చేసి దాదాపు 100కు పైగున్నాం మేము. ప్లస్ పోతే మా కురుమ సంఘం లోపల ఒక 40 మంది 50 మంది మెంబర్స్ ఉన్నాం. మా యూత్ కూడా ఇక్కడ ఉన్నారు. యూత్ కూడా వాళ్ళు ఒక యూత్ 25-30 మంది వాళ్ళు ఉన్నారు. మేమందరం కలిసి వీళ్ళందరూ కలిసి నన్ను ఎన్నుకోవడం జరిగింది. నాకు చాలా సంతోషం. వీళ్ళ ముందుండి ప్రతి ఒక్క ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి ఒక్క పథకాన్ని నేను తీసుకొని వచ్చి వీళ్ళందరికీ తెలియజేసి నేను ఖచ్చితంగా వీళ్ళు నాతోటి, నేను వీళ్ళతోటి, నా వెన్నుదంటి వీళ్ళు ఉండాలని నేను కోరుకున్నా. వీళ్ళతోటి నేను ఉండి ఒక 5 సంవత్సరాలు నేను ఖచ్చితంగా కష్టపడి పనిచేసి వీళ్ళందరి సహకారాలు నేను తీసుకొని ఖచ్చితంగా నేను కష్టపడతాను. నేను వీళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా. నా పేరు పుల్ల కనకయ్య, గర్షకుర్తి. మా మాజీ ప్రెసిడెంటు దాదాపు ఒక 10-15 సంవత్సరాలు ఆయన చేసిండు పల్ల మల్లిక్ గారు. తర్వాత ఇప్పుడు నేను నూతనంగా నన్ను ఎన్నుకోవడం జరిగింది.
కాబట్టి ఈ ఎన్నికను అందరి సమక్షం లోపల అందరూ ఆమోదించిండ్రు. మన కావ్య మేడం, డిపిఓ గారు కావ్య మేడం వచ్చి వాళ్ళు డిస్టిక్ నుండి వచ్చి వాళ్ళ ఆధ్వర్యం లోపల ఎన్నుకోవడం జరిగింది. చాలా సంతోషం. అందరికీ ధన్యవాదాలు. జై కుర్మా, జై కుర్మా,
జై జై కుర్మా, జై కుర్మా.
అందరికీ నమస్కారం. మేము 1993లో అంటే దాదాపు 31 సంవత్సరాల నుంచి మా సొసైటీని నిర్మించుకోవడం జరిగింది. దిగ్విజయంగా అన్ని రకాల ప్రభుత్వం నుంచి వచ్చే లాభాలన్నీ పొందినాం. మాకు వచ్చినాయి ఒకటి 4 ఎకరాల భూమి వచ్చింది. చిన్న చిన్న గవర్నమెంట్ స్కీములు ఏవైతే వచ్చినా అవి లబ్ధి పొందినాం. అన్ని రకాల మాకు బాగా జరిగింది. మొన్న కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చిన లోన్లు కూడా వచ్చినాయి. తర్వాత మా సొసైటీలో మేము అందరం కలిసిమెలిసి ఉండి అన్ని రకాల లబ్ధి పొందినాం. ప్రభుత్వం అన్ని రకాల సహకరిస్తే మేము బాగా మా సొసైటీకి నిరుద్యోగులు బాగా మంది ఉన్నారు కాబట్టి వాళ్లకు ఉపాధి కలిగే ప్రయత్నాలు ఏమైనా చేయాలని కోరుకుంటున్నాం. దయచేసి ప్రభుత్వం మా నిరుద్యోగులకు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంఏ, బిఏ, పీజీ చేసిన వాళ్ళు ఇప్పుడు వేరే వేరే వృత్తి పనులు చేస్తారు కాబట్టి కనీసం గొర్రెలు కానీ వేరే వాళ్ళకు సంబంధించిన వృత్తి పనులు కానీ ఏమన్నా ఇచ్చినట్టయితే ఆదుకోవాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు మేము అందరము పుల్ల కనకయ్యను 30 సంవత్సరాల సంఘానికి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మా దాంట్లో ఎట్లాంటి విభేదాలు లేవు. ఇప్పుడు పుల్ల కనకయ్య గారిని మాకు అన్ని రకాల సహకరించి ముందుకు తీసుకుపోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
గర్షకుర్తి మా కుర్వ సంఘం వైస్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు. ఈరోజు గంగారం మండలం, కరీంనగర్ జిల్లా, చొప్పదండి మండలంగా సోమవారి డిస్టిక్లో. కాబట్టి ఇప్పుడు నేను కొద్ది రోజులుగా బయటకు వెళ్ళినా కాబట్టి ఇప్పుడు నా ఊరికి నేను వచ్చినా కాబట్టి మాకందరికీ మంచిగా చేయాలి గవర్నమెంట్ నుంచి అని కోరుకుంటున్నా. నాగం భూమాయ నేను ఉభయతునిగా నన్ను ఏర్పడు ఏకంగా ఈరోజు మాకు అనుకున్నట్టు అన్నీ మంచిగా గవర్నమెంట్ నుంచి మాకు వస్తే మేము అన్నీ సహకరిస్తాం. మా కుల పెద్దలకు అందరికీ శనార్థి. నన్ను ఉభయతునిగా ఏలుకురు నాగం భూమాయ నా పేరు.
జై కుర్మా, జై కుర్మా, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత.
నేను గత 25 సంవత్సరాల నుంచి గల్ఫ్ పోయినా, నాకు ఇక్కడ ఉపాధి లేక కాబట్టి నా వల్ల నా లేకనే నా పిల్లలు కూడా గల్ఫ్ దేశం పోవడం జరిగింది. ఇక్కడ ఉపాధి లేక దయచేసి ప్రభుత్వం తరఫున నా పిల్లలకు ఉపాధి కల్పించాలి. ఇక్కడ మా కుటుంబ సంఘానికి అందరికీ ఉపాధి కల్పించాలని కోరుతున్నా.
మన ప్రభుత్వానికి ధన్యవాదాలు చేస్తున్నాం.
జై కుర్మ, జై కుర్మ, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత. జై కుర్మ, జై కుర్మ.
garshakurti గ్రామ కుల సోదరులకు శరణార్థి. నేను గుంటి ప్రవీణ్, గర్షకుర్తి గ్రామం, గంగార మండలం, కరీంనగర్ జిల్లా వాసిని. నేను గర్షకుర్తి గ్రామం కుల సంఘం యూత్ ప్రెసిడెంట్ను మాట్లాడుతున్నాను. గుంటి ప్రవీణ్ నా పేరు. ఈరోజు కార్యక్రమం మా ఊళ్ళో వచ్చేసి మా సహకార సంఘం మా అధ్యక్షుడిని ఉపాధ్యక్షుడిని ఎన్నుకోవడం జరిగింది. మాది ఇది సహకార సంఘం వచ్చేసి గత 1993లో అంటే ప్రారంభించడం జరిగింది. 30 సంవత్సరాల నుంచి ఆ సహకార సంఘ అభ్యర్థులను ఎన్నుకుంటున్నాము, నియమిస్తున్నాము. అదేవిధంగా ఈసారి కూడా ఎన్నుకోవడం జరిగింది. పూర్వము పల్ల మల్లికు మా అన్నగారు ఉండేది. అయితే అప్పుడు మాకు కేసీఆర్ గారు అందించినటువంటి గొర్రెల పెంపకం కానీ, అదేవిధంగా మనకు వచ్చినటువంటి లోన్లు కానీ అన్నీ శాంక్షన్ చేయడము, మరి అదేవిధంగా సంఘానికి వచ్చిన జాగలు భూములు మనకు తీసుకురావడం జరిగింది. అయితే నూతనంగా మళ్ళీ అయితే ప్రతి 5 సంవత్సరాలకు ఒక సంఘం అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి కూడా కార్యవర్గ సభ్యులం అందరం కలిసి ఎన్నుకోవడం జరిగింది. ఈసారి పుల్ల కనకయ్యను మా అధ్యక్షునిగా మరియు ఉపాధ్యక్షునిగా నాగం భూమయ్యను ఈరోజు ఎన్నుకోవడం జరిగినది. అయితే పూర్వము అన్నగారు అయితే పల్లమల్లిక అన్నగారు కూడా అన్నీ ఏ విధంగా మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటి నిధులు కానీ స్కీములు కానీ ఏ విధంగా మనకు అందించిండో అదేవిధంగా ఇప్పుడున్నటువంటి అధ్యక్షులు ఇంకేమన్నా మనకు అంటే యువతకు కానీ మనకు కానీ పెద్దలకు కానీ పిల్లలకు కానీ వచ్చేటువంటి స్కీములను అందించాల్సిందిగా కోరుకుంటూ, ప్రాబ్లం ఏంటంటే యువతకు లబ్ధి లేదు. ఇప్పుడు మాకు గొర్రెల స్కీము మధ్యలో ఇచ్చిర్రు, కొంతమందికి ఇచ్చిర్రు, దాన్ని మధ్యలో నిలిపివేయడం జరిగింది. ఆ విధంగా మేము స్కీములకు డబ్బులు పెట్టి మాకు వృధాగా డబ్బులు పోయినాయి. దాని మీద మేము ఇంట్రెస్ట్ కట్టుకొని అవి రాక చేయక దానికోసము మేము ప్రాధేయపడడం అవుతుంది. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు కొంచెం సహకారం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం కొంచెం మాకు అండగా నిలబడి వీటిని ఇప్పేయడం కానీ, మళ్ళీ లేకపోతే వీటి ప్లేస్లో గొర్రెలు కానీ, లేకపోతే ఇంకేమైనా లబ్ధి యువతకు లబ్ధి చేకూరే నిరుద్యోగం లేకుండా లబ్ధి చేకూర్చే విధంగా చేయాలని, మరియు ఉన్నటువంటి వాళ్ళకు గొర్రెలకు ఇప్పుడు గొర్రెల స్కీమ్ అని పెట్టారు. స్కీములకు ఇప్పుడు మనకు చనిపోతే అది ఇన్సూరెన్స్ అని పెట్టారు. చనిపోతే ఇన్సూరెన్స్ లేదు, దానికి ఇన్సూరెన్స్ కల్పించడం కానీ, గొర్రెలకు కానీ పశువులకు కానీ ఇది ఇన్సూరెన్స్ ఇవ్వాలి. మనకి ఇచ్చినటువంటి మన సంఘాలు ఇప్పుడు మాకు మా కులదైవం బీరప్ప గుడి ఉన్నది. ఆ గుడికి మా కులదేవత గుడి సంఘాలను నిర్మించడం కానీ, ఆ గుడిని నిర్మించడం కానీ, ఆలయ నిర్మాణానికి కానీ కొంచెం మాకు అన్నిటికీ సహకారం చేయాలని ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని వినయపూర్వకంగా కోరడం జరుగుతున్నది. అదేవిధంగా మాకు నూతనంగా ఎన్నుకోబడిన మా సహకార సంఘం చైర్మన్ గారు, ఉపాధ్యక్షులు గారు అన్ని విధాలా మాకు చేకూర్చు ఆ గవర్నమెంట్ స్కీములు అందరికీ అందేలా మాకు తోడ్పడాలని ఈ NSTV తరఫున ఉదయపూర్వకంగా
కోరుతున్నాం.
కోరుచున్నాము. Thank you for NSTV.
జై కుర్మా, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత, జై కుర్మా, జై కుర్మా. ధన్యవాదాలు.